నన్ను ప్రేమతో ఆహ్వానించిన స్థానిక సేవకులు, దేవుని దాసులు నోవహు గారికి నా ప్రత్యేక వందనాలు. వేదిక మీద ఉన్న వారందరికీ ప్రత్యేక వందనాలు. అలాగే మరి వచ్చిన సంఘం అంతటికి నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. సమయము బట్టి మనం ముందుకెళ్తున్నాం కనుక ఒక్క మాట నేను చదివి నేను వివరించేస్తాను. నలభై రెండవ యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం. ఈ మాట నేను ఎందుకు చదివిస్తున్నానంటే ఇది తమ్ముడు నోవాహు జీవితంలో దేవుడు నెరవేర్చారు. యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయము రెండవ వచనాన్ని నేను చదువుతున్నాను. నిన్ను సృష్టించి గర్భములోనే నిన్ను నిర్మించి నీకు సహాయము చేయువాడైన యెహోవా ఈలాగున సెలవిచ్చుచు ఉన్నాడు. చాలు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సహోదరుల, ఈ మాట నోవాహు జీవితంలో నెరవేర్చబడిందని నేను తప్పక చెప్తాను ఈ మాట. ఎందుకంటే తమ్ముడు ఎక్కడ మీటింగ్లో వెళ్ళినా నేను నోవా పాస్టర్ గారు కూడా పెద్ద పెద్ద సభల్లో వెళ్ళాం, ఇద్దరం కలిసి పెద్ద పెద్ద సభలలో మంచి స్పీకర్గా దేవుని దాసులు వాడబడుతున్న మీటింగ్స్ కూడా నేను కూడా కలిసి వెళ్ళాను. ఆ ప్రాంతంలో ఆయన చెప్పిన ప్రతి సాక్ష్యములో కూడా మరి ఆయన చనిపోతాడు అని ఊరు వారు అందరూ అన్నప్పటికీ కూడా దేవుడు అతనికి ఆయుష్నిచ్చి ఒక దైవజనుడు ప్రార్థన ద్వారా బ్రతికాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక దైవజనుడు ప్రార్థన ద్వారా బ్రతికాడు గనుకనే ఇప్పటికీ కూడా నోవా పాస్టర్ గారికి పాస్టర్ గారులు అంటే అపారమైనటువంటి ప్రేమ. సంఘముతో ఉండటం తక్కువ, సేవకులతో ఉండటం ఎక్కువ. ఆ రోజున ఒక దైవజనుడి యొక్క ప్రార్థనే అతని ప్రాణాన్ని కాపాడమే కాదు, దేవుడు నోవాహు గారి పుట్టుకలోనే తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవుడు ప్రతిష్ఠ చేశాడండి. సేవ చేయటం అంత సామాన్యమైన విషయం కాదు. చాలామంది అనుకుంటారు ఏదో సేవకి వెళ్ళిపోదాం, సేవకి వెళ్ళిపోదాం, సేవకి వెళ్ళిపోదాం. ఎలా వెళ్ళిపోతాం? సేవకి వెళ్ళిపోవడం అంత ఈజీ కాదు. ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎన్ని అవమానాలు ఉంటాయి, ఎన్ని బాధలు ఉంటాయి, ఎన్ని నిందలు ఉంటాయి, ఆర్థికపరమైన సమస్యలు ఉంటాయి, ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటాయి. తోటి స్నేహితులే, తోటి సోదరులే, సేవకులే మోసము చేసి, నిందలు వేసి, ఇబ్బందులు పాలు చేసి, పరిచర్య జరగకుండా ఆటంకాలు కలగజేసేటువంటి క్రైస్తవులు కూడా ఉన్నారు. అలాగా ఒక పక్క సాధు జీవితం జీవించాల, ఎన్నో శారీరక కోరికలను చంపాల, ఆర్థికపరమైనటువంటి ఆశలను చంపాల, సమాజముతో ఎంత కోపం ఉన్న సమాధానంగా బ్రతకాల, కక్షలు క్రోధాలు దైవజనుడి మీదకి దాడి చేస్తున్నా ఓర్చుకొని సహించుకొని భరించుకుని అవసరమైతే తన గదిలోకి వెళ్ళి కుళ్ళి కృషించి ఏడ్చి మరల బయటికి రావాలి తప్ప తన కోపాన్ని కానీ తన ద్వేషాన్ని కానీ బయటికి చెప్పడానికి అవకాశమే లేదు. గొడవ పడడానికి అవకాశం లేదు, తిట్టడానికి అవకాశం లేదు, కొట్టడానికి అవకాశం లేదు, లోకానుసారంగా తిరగడానికి అవకాశం లేదు. దేవుని కొరకు పబ్లిక్గా సేవకుడికి ఒక పోస్టర్ వేయించుకున్నామంటే చాలా జాగ్రత్తగా ఆ బ్రతుకునికి సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. అంత ఈజీగా అది సేవకుడు అవడం.
నోవహు గారికి చాలా టాలెంట్లు ఉన్నాయి. నోవహు గారికి ఆ విషయానికి వస్తే వేదిక మీద ఉన్న వారికి కానీ ఎన్నో బ్రతకడానికి సవా లక్ష విద్యలు ఉన్నాయండి. సేవకు రావాల్సిన అవసరం ఏం లేదు. నేనైతే బ్యాంకు జాబ్ కొట్టాలనుకునేవాడిని, రైల్వే జాబ్ కొట్టాలనుకునేవాడిని, ఇప్పటికీ టీచింగ్ ట్రైనింగ్ పూర్తి చేసి టీచర్ జాబ్ కొట్టాలనుకునేవాడిని. ఏనాడు సేవకుడు అవ్వాలని ఆశపడలే. కానీ మనం అనుకున్నది ఏది జరగదు. దేవుడు ఏదనుకుంటే అదే జరుగుతుంది. నోవాహు గారి జీవితంలో కూడా ఎన్నో రకాలుగా తన జీవితంలో ఎన్నో ప్రయత్నాలు తన బ్రతకడానికి చేసి ఉండొచ్చు కాక, కానీ దేవుడు సేవకుడుగా సేవక సేవా జీవితంలో వెళ్ళడానికి దేవుడు నిర్ణయించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఇది మాత్రం సత్యం. ఇది మనం అంగీకరించవలసిన విషయం. ఎవరు పడితే వాళ్ళు సేవకులు అవ్వలేరు. ఒకవేళ అయినా సేవను కొనసాగించలేరు, నిలబడలేరు దేవుని సహాయం లేకుండా. కాబట్టి నోవాహు గారి జీవితంలో ఆయనే నోవాహుని సృష్టించాడు, ఆయనే గర్భములోనే నిర్మించాడు, ఆయనే నోవాహు గారికి సహాయకుడిగా ఉండి ఈ సేవలో ముందుకు దేవుడు తీసుకుని వెళ్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నా సేవా జీవితంలో నేను తమ్ముడు నోవాహు పరిచయం అయిన దగ్గర నుంచి నేను చెప్తున్నాను, ఏనాడు ఏ ఒక్కడికి హాని చేసిన సందర్భం లేదు. మాట ద్వారా కానీ, క్రియల ద్వారా కానీ, ఏ రకంగా ఏ సేవకుడికి కానీ ఏ సంఘానికి కానీ హాని చేయలేదు. మరి అలాంటప్పుడు ఆయన మీద ఎందుకు నిందలేస్తారు నాకు అర్థం అవుతుంది. ఎందుకు అతన్ని ఇబ్బంది పెడతారో అర్థం అవుతుంది. ఎవరు అతని పరిచర్య అతను చేసుకుని వెళ్తున్నప్పుడు ఆటంకాలు ఎందుకు కలగజేస్తారు? ఈర్ష్య, అసూయ. ఏమండి, ఎవరు ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా దేవుడు అతనికి సహాయకుడిగా ఉన్నాడన్న సంగతిని మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక సేవకుడుగా అతనితో పాటు నేను వెళ్ళినప్పుడు ఎంత ఒక సేవకుని ఎంత ఘనపరచాలో అంతకు ఎక్కువ ఘనపరుస్తాడు. తనతో పాటు ఒక సేవకుని తీసుకుని వెళ్ళాడంటే ఒక సేవకుడు విలువ ఒక సేవకుడికే తెలుస్తుంది. ఒక సేవకుడు బాధ ఒక సేవకుడికి తెలుస్తుంది. రోడ్డు మీద ఉండి చూసేవాడికి బాగానే ఉంటుంది, కాడి మోసేవాడికి తెలుస్తుంది ఆ భారం ఏంటనేది. కనుక ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చి ప్రయోగాలు దైవ సేవకుల మీద చేయొద్దు. అలా చేయటం వల్ల వాళ్ళే లాస్ అయిపోతారు, వాళ్ళే నష్టపోతారు. దైవజనుడు అంటేనే దేవుని మనిషి. దేవుని మనిషి మీద ఎలా పడితే అలాగ ప్రయోగాలు చేస్తే కనుక చాలా సమస్యలు మనం ఎదుర్కొంటాం. కనుక దేవుడు గడిచిన సంవత్సరాలన్నీ కూడా దేవుడు నోవాహు గారిని భద్రపరిచాడు, ఆయన ఆరోగ్యం ఇచ్చాడు. ఎన్నో సందర్భాలు ఆయన చనిపోవాలి, ఆయన కుటుంబం సమాధి అవ్వాలి, ఆయన పరిచర్య సమాధి అయిపోవాలా. కానీ దేవుడు ఏది సమాధి కానివ్వకుండా, దేవుడి ఎండిన యెషయా మొద్దులో నుంచి చిగురొచ్చినట్లుగా అలా చిగురిస్తానే ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తమ్ముడు అభివృద్ధి చెందుతూ ఉంటే, స్పీకర్గా వెళ్తూ ఉంటే, యూట్యూబ్లో చూస్తూ ఉంటే ఎంత ఆనందపడతానో నేను నిజంగా. ఏమండి, కాబట్టి దేవునిలో ఎదిగేవాడిని ఇంకా మనం ప్రోత్సహించాలి, వారి కొరకు మనం ప్రార్థించాలి. ఈ రోజున ఇంతమంది సేవకులు ఎందుకు పిలిచాడంటే, సేవకులు ఎంతమంది వచ్చి ఎన్ని ఎన్ని రకాలుగా ప్రార్థన చేసి దీవిస్తే అంత ఆశీర్వాదం.
సహోదరులారా, అందుకనే ఆయన ఏ కూడికి పెట్టుకున్న సేవకులు ఎక్కువ మంది పిలుస్తారు. ఆ సేవకుల ప్రార్థన, ఆ సేవకుల ఆశీర్వాదం అతన్ని అద్భుతంగా ముందుకు తీసుకుని వెళ్తుంది. అలాగే సంఘము కూడా దైవజనులైన నోవాహు గారిని మీ గృహాల్లోనికి పిలిచి ఆయన ద్వారా మీరు దీవెనలు తీసుకోండి, ఆయన ద్వారా ప్రార్థనలు మీరు స్వీకరించండి, మీ సంఘము ఇంకా ఆశీర్వదించబడుతుంది. విశ్వాసులు గుర్తించండి.